మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇక్కడే ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. అంటే కోట్లాది మంది హిందువులు ఉన్నారు, మరి ఇంతమంది హిందువులో పవన్ కళ్యాణ్ గారి తరపున మాట్లాడడానికి ఎవరు లేరా? అంటే ఆయన చెప్తున్న మాటలను ఏకీభవించడానికి గాని, ఎందుకంటే ఒక్కరు కూడా ఇంత జరుగుతుంటే మాకెందుకులే అన్న వాళ్ళనే చూస్తున్నాం కానీ ఎవరు రావట్లేదు.
అదే అదే కదా
అదే ఇతర మతాలను చూసుకోండి, ఎడారి మతాన్ని, అన్య అన్య మతస్థులను చూసుకోండి, ఒక్కరికి ఏదైనా సరే మేమున్నామంటూ వారికి అండగా నిలబడుతూ ఉంటారే. వాళ్ళకి తప్పు జరిగితే, వారికి అన్యాయం జరిగితే వాళ్ళు వస్తారు ముందుకి న్యాయం కోసం. ఎందుకు హిందువులు ఈ రోజు వెనకడుగు వేస్తున్నారు? ఎందుకు వారి గళాన్ని వినిపించట్లేదు? దీని వెనక కారణం ఏదై ఉండొచ్చు?
అదేనండి, ఎవరికి వాళ్ళకి ఇది కేవలం హిందూ మతంలో ఉన్న దౌర్భాగ్యం, ఇది వేరే ఏ మతంలో లేదు. కేవలం హిందూ మతంలోనే రాజకీయాలు కానివ్వండి, వ్యాపారాలు కానివ్వండి, ఏదైనా సరే రాజకీయంగా చూస్తే ఓటు బ్యాంక్ రాజకీయాలు. అంటే తాను హిందూ అయినప్పటికీ నేను హిందువునని చెప్పుకోవడానికి నామోషి, నేను హిందువుని అని గర్వంగా చెప్తే ముస్లిమ్స్ ఓట్స్ పడవేమో, క్రిస్టియన్స్ ఓటు ఓట్స్ పడవేమో అనే భయం. ఓట్లు పడవేమో అనే భయం ఉంది కానీ దేవుడు అంటే భయం లేదు వీళ్ళకి. కానీ మీరు భయపడాల్సింది ఇవికి వీటికి కాదు, దేవుడికి భయపడాలి. తప్పు చేయాలంటే భయపడాలి, భగవంతుడికి భయపడాలి, ప్రకృతికి భయపడాలి. ప్రకృతి స్వరూపుడు, కాలస్వరూపుడు భగవంతుడు, పంచభూతాత్మకుడు, ఆయనకి భయపడాలి. తప్పు చేస్తే అది ఆ శిక్ష ఓన్లీ మీకే కాదు, మీ కుటుంబానికి, మీ సమాజానికి, మొత్తానికి పడుతుంది. ఇప్పుడు భగవంతుడి కోపం వస్తే ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి. మొన్న వరదలు వచ్చినాయి, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు? దీని మీద చాలా మంది మీమ్స్ కూడా వేశారు కదా విజయవాడలో. వాస్తు చూసినోడి ఇల్లు మునిగిపోయింది, వాస్తు చెప్పినోడి ఇల్లు మునిగిపోయింది, వాస్తు చూపించుకున్నోడి ఇల్లు మునిగిపోయింది అని చెప్పారు కదా. భగవంతుడికి కానీ ప్రకృతికి కానీ కోపం వస్తే, జరగకూడని అపచారాలు జరిగితే, జరగకూడని తప్పిదాలు జరిగితే ప్రకృతి ప్రకోపిస్తుంది, విలయ తాండవం సృష్టిస్తుంది, దాంట్లో మానవ జాతి కొట్టుకుపోతుంది. అందుకని పది మంది బాగుండాలి, సస్యశ్యామలంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, మనమంతా సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి అపచారాలు జరగకూడదు. మిమ్మల్ని వచ్చి వెంకటేశ్వర స్వామిని నమ్మమని మేము చెప్పట్లా, మిమ్మల్ని వచ్చి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని కళ్ళగద్దుకొని తినమని మేము చెప్పట్లా. అధికారంలో ఉండి కూడా ప్రసాదం ఇస్తే పక్కన పెట్టిన వాళ్ళని మనం గతంలో చాలా మందిని చూసాము. నువ్వు తింటే ఎంత, తినకపోతే ఎంత, బట్ మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మాకు ఆ పవిత్రమైన ప్రసాదం అది, మేము చాలా పవిత్రంగా చూసుకుంటాము. మీరు దీంట్లో ఏదన్నా మీరు మాట్లాడితే అది మీ తప్పు అవుతుంది. ఇందులో ఈ విషయంలో మాట్లాడే వాళ్ళందరూ కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ మీ ప్రమేయం ఉంటే మీరు మాట్లాడండి.
పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చెప్పారు, మీ ప్రమేయం ఉంటే మీరు సరిదిద్దుకోండి, లేకపోతే కామ్గా కూర్చోండి, లేకపోతే అది చెప్పుకోలేకపోతే ప్రాయశ్చిత్తం చేసుకోండి. కానీ ఎదురుదాడిలాగా దీన్ని రాజకీయం చేసి, దీన్ని వివాదం చేసి, దీన్ని ఇంకో రకంగా మత కల్లోలాలు సృష్టిద్దామని మీరు కనుక ప్రయత్నాలు చేస్తే చాలా తీవ్రమైన పరిణామాలను మీరు చూడాల్సి వస్తుంది భగవంతుడి యొక్క కోపానికి. ఇందులో ఇవాళ సినిమా నటుడు ఆయన ప్రకాష్ రాజ్ గారు ప్రకాష్ రాజ్ గారు ఒక బాంబు బొమ్మేసి ట్వీట్ చేశారు ఆయన, ఇది ఏ క్షణానైనా పేలుతుంది అని.
ప్రకాష్ రాజ్ గారు లడ్డూనే బాంబు రూపంలో చూపించారు. అంటే లడ్డు మనం తీసుకునేటప్పుడు కూడా కాలుకున్న చెప్పుల్ని విడుస్తాం మనం.
అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ లడ్డూని ఆసరాగా, ఈ వివాదాన్ని ఆసరాగా చేసుకుని రాజకీయం చేస్తున్నారని అనుకుంటున్నాడు ఆయన. మీకు దాని విలువ తెలియకపోవచ్చు ప్రకాష్ రాజ్ గారు, మీకు దాని విలువ తెలియకపోవచ్చు, మీకు ఆ భగవంతుడి యొక్క విలువ లేకపోవచ్చు, మీరు నమ్మిన సిద్ధాంతమే మీకు గొప్పవచ్చు. కానీ మిమ్మల్ని కోట్లాది మంది ఆరాధించే హిందువుల అభిమానులు మీకున్నారు. మీ నటనని ఇష్టపడేవాళ్ళు, మీ యాక్టింగ్ని ఇష్టపడేవాళ్ళు.
అవును.
మీరు కనుక పిచ్చి పిచ్చి ట్వీ ట్వీట్లు చేస్తే వాళ్ళందరిలో మీరు విరోధ అయిపోతారు, వాళ్ళందరి మనసుల్లో మీరు విషం చిమ్మినట్టు అవుతుంది, మీరు వాళ్ళ మనసుల్ని గాయపరిచినట్టు అవుతుంది, మిమ్మల్ని అభిమానించే వాళ్ళ మనసులు గాయపరిచినట్టు అవుతుంది. అందుకని మీకు సంబంధం లేని విషయంలో మీరు వేలు పెట్టకండి.
ఓకే.
మీకు సంబంధం ఉంటే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి. ఒక సినిమా మనిషిగా, పవన్ కళ్యాణ్ గారి నీతి నిజాయితీ తెలిసిన మనిషిగా మీరు సపోర్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి. అంతేగాని మీకు సంబంధం లేని విషయంలో మీరేదో పవన్ కళ్యాణ్కి నీతులు చెప్పాలని చూడొద్దు.
ఓకే.
మీకన్నా రాజకీయంగా ప్రజల మనిషిగా నిస్వార్థంగా చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడు. మీకన్నా వెయ్యి మెట్లు పైన ఉన్నాడు ఆయన. ఆయన్ని చూసి మీరు ఏదైనా విమర్శించాలని ఉమ్మేయాలని అనుకుంటే ఎవరైతే వాళ్ళ మీద వాళ్ళ మొహం మీదే పడుతుంది. కనుక తస్మాత్ జాగ్రత్త.
సార్, అంటే ఈరోజు ప్రకాష్ రాజ్ గారి గురించి మాట్లాడట్లేదు, కార్తీ తమిళ నటుడు, సూర్య గారి తమ్ముడు, ఈయన మనందరికీ తెలిసింది. ఈరోజు ఒక ఆయన సినిమాకి సంబంధించిన ఒక ఈవెంట్ లో లడ్డు గురించి ప్రస్తావన వచ్చినప్పుడు చాలా సెన్సిటివ్ విషయం, మనం మాట్లాడకూడదు అన్నారు. అంటే ఆయన ఒక హిందువు కాదా? హిందువు విషయంలో ఈ రోజు జరిగినప్పుడు ప్రశ్నించే హక్కు లేదంటారా?
స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబం వాళ్ళది. బ్రాహ్మణ కుటుంబం అంటే కాకపోతే ఏంటంటే ఒక హీరోగా ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఒక ఐశ్వర్యాన్ని అనుభవిస్తూ భగవంతుడు ఇచ్చిన దాన్ని గుర్తించలేని మూర్ఖత్వంలో ఉన్నారు వాళ్ళంతా. భగవంతుడు నీకు ఇచ్చిన ఐశ్వర్యాన్ని నువ్వు గుర్తించలేని మూర్ఖత్వ స్థితిలో ఉన్నావు నువ్వు. ఇది సెన్సిటివ్ మ్యాటర్ మాట్లాడకూడదు, ఇది సెన్సిటివ్ మ్యాటర్ కాదు, ఇది చాలా వాల్యుబుల్ మ్యాటర్. ఇప్పుడు అదే ఫంక్షన్లో ఆయన లడ్డు కావాలా నాయన అని యాంకర్ అడిగితే ఈయన ఏం చెప్పుండొచ్చు? అమ్మా లడ్డు అంటే పరమ పవిత్రమైంది, లడ్డు అంటే నాకు గుర్తొచ్చేది తిరుపతి లడ్డు, ఆ లడ్డు కావాలమ్మా అని ఉండొచ్చు ఆయన.
కదా. ఇది సెన్సిటివ్ మ్యాటర్, మనం మాట్లాడకూడదు అని అనకూడదు. లడ్డు కావాలంటే నాకు తిరుపతి లడ్డు కావాలండి, నాకు వెంకటేశ్వర స్వామి లడ్డు కావాలని ఉంటే నువ్వు ఎక్కడో ఉండేవాడివి. సంస్కారం ఏమైంది? మాటల్లో సంస్కారత లోపిస్తుంది. హుందాగా మాట్లాడే మనుషులు కరువు అవుతున్నారు. ఏమైంది నీ బ్యాక్గ్రౌండ్, నీ సంస్కారం, నీ పెరుగు, ఇదేనా నువ్వు పెరిగిన విధానం? సో ఎవరైనా సరే ఈ లడ్డు విషయంలో దీన్ని రాజకీయంగా కానీ ఇంకో కోణంలో కానీ ఇంకో కోణంలో కానీ మీరు చూడకుండా ఇది భగవంతుడికి సంబంధించిన విషయంగా, కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన విషయంగా మీరు దీన్ని పరిగణిస్తూ చేతనైతే పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తికి, అలాంటి నాయకుడికి మీరు మద్దతు ఇవ్వండి. లేదంటే నోరు మూసుకొని మీ ఇంట్లో కూర్చోండి. మిమ్మల్ని ఎవరు రోడ్డు మీదకి వచ్చి మాట్లాడమల్లా. అప్పుడు నువ్వు భక్తుడు అని చెప్పుకోవద్దు, నువ్వు భక్తుడిగా పరిగణింపబడవు. అంటే నీకు కష్టం వస్తే ఏడుకొండలవాడా వెంకటరమణ నన్ను రక్షించు కాపాడు అంటావా? ఆయన కష్టం వస్తే నువ్వు ఇంట్లో దాక్కుంటావా? పవన్ కళ్యాణ్ గారు లాంటి రాజకీయ నాయకుడు, పవన్ పవన్ కళ్యాణ్ గారు లాంటి ప్రజాసేవకుడు ఈ కాలంలో ఉండడం కొద్దో గొప్ప ఆంధ్రప్రదేశ్ చేసుకున్న అదృష్టంగా భావించవచ్చు. ఉన్న అనేక రకాల దురదృష్టాల్లో ప్రకృతి వైపరీత్యాలు, పంటలు లేవు, అభివృద్ధి లేదు, ఇన్ని రకాల బ్యాడ్ లక్కుల్లో ఈ ఆంధ్రప్రదేశ్కి దొరికిన అదృష్టం, వరం పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుడికి మద్దతుగా నిలబడాలి. ఇది రాజకీయాలకు సంబంధం లేదు, ఏ పార్టీకి సంబంధం లేదు, ఓన్లీ హిందూ మతానికి, సనాతన ధర్మానికి సంబంధించిన అంశం. మీకు చేతనైతే ఆయనకి మద్దతు ఇవ్వాలి. ప్రతి హిందువు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. అంటే మనం తప్పు చేస్తేనే మనం ప్రాయశ్చిత్తం అని కాదు అర్థం అక్కడ. స్వామి తెలిసి తెలియక చేసిన పాపాలని క్షమించమని మనం స్వామిని అడుగుతాం. మానవాళ్ళంతా మనమంతా ఒకటే కాబట్టి ఎవరో చేసిన తప్పు మనకు సంబంధం లేదని మనం అనుకోకూడదు. ఇలాంటి అపచారం ఈ యుగంలో జరిగింది కాబట్టి స్వామి ఆవేశ స్వా కోపగించుకోకుండా మానవాళిని రక్షించు, సర్వే జనా సుఖినో భవంతు అనేది మన హైందవ తత్వం. మన సనాతన ధర్మం చెప్పేది సర్వే జనా సుఖినో భవంతు అన్నారు. అందుకనే అందరూ సుఖంగా ఉండాలనే పవన్ కళ్యాణ్ గారు ఆయన చేయలేదు కదా తప్పు. మరి ప్రాయశ్చిత్త దీక్ష ఆయన ఎందుకు చేస్తున్నాడు? గుడి మెట్లు ఆయన ఎందుకు అడుగుతున్నాడు? దైవానికి ఆగ్రహం రావద్దు, దైవానికి అపచారం జరగకూడదు అనే ఉద్దేశంతో ఆయన ఈ పని చేస్తున్నాడు. ఈ మాత్రం అర్థం చేసుకోలేని కుసంస్కారులుగా మీరు మిగిలిపోతారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, ప్రజలు అమాయకులు కాదు. ప్రజలు ప్రతి విషయాన్ని స్పష్టంగా గమనిస్తున్నారు. ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరు ఎంత నిస్వార్థంగా చేస్తున్నారు, ఎవరు స్వార్థపూరితంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు, ఎవరు స్వార్థపూరితంగా వ్యవహరిస్తున్నారు, అన్నీ చూస్తున్నారు ప్రజలు. ఆఖరికి మీరు బఫూన్స్ అయిపోతారు. ఇప్పుడు ఐదేళ్లు పదేళ్లుగా పవన్ కళ్యాణ్ తిట్టిన వాళ్ళందరూ ఇవాళ జోకర్లు అయ్యారు తప్ప హీరో రావలేదే, ఆయన హీరో అయ్యాడు. అర్థమైందా? అంటే నేను ఇది పవన్ కళ్యాణ్కి మద్దతుగా, లేకపోతే ఆయనకి సపోర్ట్గా, లేకపోతే ఆయన తరఫున, లేకపోతే ఆయన పార్టీనో ఆయన అభిమానో కాదు. నేను కానీ ఆయన చేస్తున్న పనులకు ముచ్చటపడి మాట్లాడుతున్న మాటలు.
ఒక హిందువుగా
ఇలాంటి ఒక హిందువుగా ఇలాంటి వ్యక్తి కదా ప్రజలకు కావాలి, ఇలాంటి వ్యక్తి కదా రాజకీయాలకు కావాలి, ఇలాంటి వ్యక్తి కదా సమాజానికి అవసరం. ఎందుకంటే ఆయన్ని ఆరాధించి అభిమానించే కోట్లాది మంది అభిమానులు, ఆయన కరెక్ట్గా ఉంటే వాళ్ళందరూ కరెక్ట్గా ఉంటారు, వాళ్ళందరూ సరైన దారిలో నడుస్తారు, వాళ్ళందరూ ఇదే బాటలో నడుస్తారు, ఆయన నడిచిన బాటలో నడుస్తారు.
అవును.
తద్వారా సమాజం బాగుంటుంది. లేదంటే ఒక తాగుబోతుల, తిరుగుబోతుల, మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన సమాజం తయారవబోయే విపత్కర పరిస్థితుల నుంచి వాళ్ళ పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి వచ్చి సమాజాన్ని రక్షించాడు. నిజంగా చెప్పాలంటే ఒక విధంగా భగవంతుడు కనికరంతో, ప్రజల మీద కనికరంతో ఆయన్ని పంపించాడా అనిపిస్తుంది.